ఒకరోజు యేసుప్రభువారు మళ్ళీ తిరిగి గలిలయలోని కానా పట్టణానికి వచ్చారు. అదే యేసుప్రభువారు చేసిన మొట్టమొదటి అద్భుతం, నీటిని ద్రాక్షారసముగా మార్చిన ప్రాంతం. అప్పటి నుండి ప్రజలందరూ యేసుప్రభువారు చేసిన అద్భుత కార్యాల గురించి మాట్లాడుకుంటున్నారు. కపెర్నహూము అనే పట్టణంలో ఒక రాజు అధికారి ఉన్నాడు. అతనికి ఒక చిన్న కుమారుడు. అతడు ఎంతో తీవ్రమైన జ్వరంతో బాధపడుతూ ఉన్నాడు. ఒక తండ్రిగా అతని హృదయం బాధతో నిండిపోయి ఉంది. ఎన్నో మార్గాలు ప్రయత్నించినా ప్రయోజనం ఏమీ దొరకలేదు. అప్పుడు అతనికి ఒక శుభవార్త వచ్చింది, యేసుప్రభువారు కానాకు తిరిగి వచ్చారు అని. వెంటనే ఆ అధికారి ప్రభువును కలిసేందుకు చాలా దూరం ప్రయాణించి చివరికి కానా పట్టణానికి చేరుకొని యేసుప్రభువారిని కలిశాడు. ఆ అధికారి యేసుప్రభువారిని చూసిన వెంటనే పాదాల మీద పడి తన కుమారుని గురించి చెప్పుకున్నాడు. ప్రభు, నా కుమారుడు చనిపోకముందే దయచేసి మా ఇంటికి వచ్చి అతన్ని స్వస్థపరచుము అని. అప్పుడు యేసుప్రభువారు అతన్ని చూచి ఇలా జవాబు ఇచ్చారు, మీరు సూచనలు అద్భుతములు చూడకపోతే నమ్మరు అని. కానీ ఆ అధికారి మరలా యేసుప్రభువారిని వేడుకొన్నాడు, ప్రభు, ఆలస్యం కాకముందే రండి, నా కుమారుడు ఎంతో తీవ్రమైన జ్వరంతో బాధపడుచూ ఉన్నాడు అని. అప్పుడు యేసుప్రభువారు ఇలా జవాబు ఇచ్చారు, నీవు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని అతనితో చెప్పగా, ఆ మాట విన్న వెంటనే ఆ అధికారి యేసు మాటను నమ్మాడు. అతను ఇంకేమీ ప్రశ్నించలేదు. తిరిగి తన ఇంటి దారిలో బయలుదేరుచుండగా ప్రయాణం మధ్యలో మరుసటి రోజున అతని దాసులకు అతనికి ఎదురుగా వచ్చి అతని కుమారుడు బ్రతికే ఉన్నాడని ఆయనతో చెప్పారు. అది వినిన వెంటనే ఆ అధికారి ఎంతో ఆశ్చర్యపడి, నా కుమారుడు ఏ సమయానికి బాగుపడ్డాడు అని వారిని అడిగాడు. వారప్పుడు, నిన్న ఒంటి గంట సమయానికే జ్వరము నీ కుమారుని విడిచిపెట్టెనని ఆయనతో చెప్పారు. అప్పటి నుంచి ఆ అధికారి తను తన ఇంటి వారందరూ యేసుప్రభుని విశ్వసించడం మొదలుపెట్టారు. యేసుప్రభువారు ఒక్క మాటతోనే దూరంలో ఉన్న రోగిని కూడా స్వస్థపరచగలరు. ఆయన శక్తి సమయానికి స్థలానికి పరిమితం కాదు. ముఖ్యంగా యేసుప్రభువారు మన విశ్వాసాన్ని చూస్తారు. విశ్వాసం ఉంటే ఆయన అద్భుతాలు చేస్తారు.